Welcome to our channel. ఈ రాశుల వారికి మహా అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో వీరి యొక్క జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. హిందూ సంప్రదాయాలలో శివుడికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఆయనను సృష్టి స్థితి లయకారకుడిగా పేర్కొంటారు. మహాదేవుడి ఆరాధనతో భక్తుల కష్టాలు తొలగి కుటుంబంలో ఆనందము, ఐశ్వర్యం వెలువరిస్తాయి. జీవితంలో కష్టకాలంలో పరమేశ్వరుడి నామాన్ని తలిచిన భయం తొలగిపోయి మనిషికి శాంతి కలుగుతుంది. హిందూ సంప్రదాయాల్లో శివునికి ప్రత్యేక స్థానం ఉంది. ఆయన సృష్టి స్థితి లయకారకుడు. మహాదేవుని యొక్క ఆరాధనతో భక్తుల కష్టాలు తొలగి కుటుంబంలో ఆనందం, ఐశ్వర్యం వెలువరిస్తాయి. జీవితంలో కష్టాల్లో పరమేశ్వరి నామాన్ని తలిచిన భయం తొలగి మనసుకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. చంద్రుడిని శివుని తన తలపై ధరిస్తాడు. జ్యోతిష శాస్త్రంలో చంద్రునికి ప్రత్యేక స్థానం ఉంది. చంద్రుడు మనస్సు, మానసిక ప్రశాంతత, భావోద్వేగాలకు సూచికగా పేర్కొంటారు. శివుడి అనుగ్రహం జాతకంలో ఉంటే ఆ వ్యక్తి దయ గలవాడిగా మానసికంగా బలంగా ఉంటాడు. శివుడు కర్కాటక రాశికి అధిపతి కావడంతో ఈ రాశి వారిపైన కృప ఎప్పుడూ ఉంటుంది. అయితే కేవలం కర్కాటక రాశి వారికి మాత్రమే కాదు, మహాశివుడు మరికొన్ని రాశుల మీద ప్రత్యేకంగా కరుణ చూపిస్తాడు. జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఆయన అనుగ్రహం వల్ల కెరీర్, వ్యాపారం, ప్రేమ, సంపదతో పాటు అనేక రకాలుగా మేలు జరుగుతుందని. మరి అదృష్ట రాశులేంటో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి చక్రంలో తొలి రాశి అయిన మేషరాశి వారికి శివునితో పాటు హనుమంతుని అనుగ్రహం ఉంటుంది. మహాదేవుని యొక్క కృపతో వీరు కెరీర్లో ముందుకు వెళ్తారు. వ్యాపారంలో పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. ప్రేమ జీవితంలో విజయవంతమవుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు భయపడే స్వభావంతో ఉండరు. ఏ పరిస్థితుల్లోనైనా ధైర్యంగా పోరాడతారు. శివుడి ఆశీర్వాదంతో జనాలను ఆకట్టుకుంటారు. అందరిలోని ప్రేమగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా స్వతంత్ర గుర్తింపును సాధిస్తారు. ఈ రాశివారు ప్రతి సోమవారం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనంస అనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. దాంతో ఈ రాశి వారిపై సైతం శివుని అనుగ్రహం ఉంటుంది. ఈ రాశి వారు ఎలాంటి సమస్యలు పడినా పరమేశ్వరుడు వారిని రక్షణ కల్పిస్తాడు. ఆయన అనుగ్రహం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అప్పుల బాధల నుంచి బయటపడతారు. అనారోగ్యం దూరం అవుతుంది. వీరికి వాహనం ఎక్కువగా ఉంటుంది. సంసార జీవితం ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారంలో ధనలాభము ఉంటుంది. రోజు శివలింగాన్ని జలంతో అభిషేకిస్తే శివ కుటుంబ ఆశీర్వాదం ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మకర రాశి వారికి అధిపతి శనైశ్వరుడు. శివునికి శనీశ్వరుడు తన ఆరాధ్య దేవునిగా భావిస్తారు. అందువలన మకర రాశి వారిపై శివుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు తమ కృషితో కెరీర్లో మంచి పేరు తెచ్చుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రత్యేక గుర్తింపు సాధిస్తారు. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా శివుని యొక్క కృప వల్ల తగ్గుతాయి. సోమవారం నాడు బిల్వదళాలను శివునికి అర్పిస్తే తన ధన సంబంధమైన సమస్యలు పరిష్కారం అవుతాయని పండితులే పేర్కొంటూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.